హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే ఈరోజు పిండి వడియాలు అయితే చేయబోతున్నాను. పిండి వడియాల కోసం రెండు కప్పుల పిండి తీసుకున్నాను. రెండు కప్పులకు నాలుగు కప్పుల వాటర్ తీసుకొని వాటర్ బాగా మరిగించుకోవాలండి. వాటర్లో అయితే సాల్టు అండ్ జీలకర్ర ఓం అయితే వేసాను. బాగా మరిగాక పిండి వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా పిండి చిక్కబడాలండి. ఇలా చిక్కబడ్డాక వడియాలు పెట్టుకోవాలి. ఇప్పుడైతే బయటకు తీసుకొచ్చి కాస్త చల్లార పెట్టుకున్నానండి. బాగా వేడిగా ఉందని కలుపుతున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నీడకే నేను కవర్ వేసి మంచం పైన వేస్తున్నానండి వడియాలు. ఎండ బాగా కొడుతుంది ఫ్రెండ్స్, అందుకనే నీడకు వేసి మళ్ళీ మంచం అయితే ఎండలో పెట్టుకుంటానండి. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం టైం కేటాయించుకుంటే సరిపోతుంది. ఇంట్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటాయండి. ఆ ఫీలింగే వేరు కదా ఫ్రెండ్స్. సమ్మర్లో చేసుకుంటే సంవత్సరం దాకా నిల్వ ఉంటాయండి. పిండితోని ఇలా మా గోధుమ పిండితో చేసుకోవచ్చు, బియ్యం పిండితో చేసుకోవచ్చు అండ్ గోధుమ రవ్వతోని కూడా చేసుకోవచ్చండి. మొత్తం అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇక ఆరబెట్టుకుంటాను. చూసారా బయట ఎంత ఎండ కొడుతుందో. నీడకు వేసినా కూడా చెమటలు అయితే కారిపోతున్నాయండి. మొత్తానికైతే కంప్లీట్ అయ్యింది ఫ్రెండ్స్. ఎలా వచ్చాయో చూసారా ఫ్రెండ్స్? మొత్తానికైతే ఇలా పోసేసుకున్నాను. నీడ కోసినా కూడా చెమటలు అయితే కారిపోయాయి చూసారా. ఇంకెండలో పోయక ముందుకే ఇప్పుడైతే ఎండలో పెట్టేసుకున్నానండి. చూడండి ఎండ ఎంత కొడుతుంది ఘోరంగా. నేను అసలు తీయంగా అయితే నేను చూపించలే, వీడియో తీయలేకపోయినానండి. ఇప్పుడైతే ఫ్రై చేసుకున్నాను. చూసారా ఎంత బాగున్నాయి. ఇవి నేనైతే పప్పుచారు చేశానండి. పప్పుచారులకైతే చాలా టేస్ట్గా ఉంటాయి చూసారా.